ఏం రే, ఏం కథ కాదు. కొండ మీద మనం ఎన్ని రకాలుగా చేయాలంటే అన్ని రకాలుగాను చేర్చిమే. ఇప్పుడు పరిస్థితి చూడు, ఎట్ట దొరికిపోయినారు, సీసీ కెమెరాలు ఏమి చేసినారు, వాళ్ళు బాటలు ఆడించి ఎత్తుకొమ్మారు, ఆ బాటలు ఆడేసినారు, ఆ కథ ఏంది, ఆ వ్యవహారం ఏంది అని చెప్పి మొత్తం అన్నీ బయట పెట్టినారు. ఇదేం మన జగనన్న గవర్నమెంట్ కాదురా, మనం తిరుమలలో ఎట కావాలంటే అట్ట చేయను. కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉండాది, వాళ్ళు సీసీ కెమెరాలు ఏడాడ పెట్టుంటారో ఏమో, ఆ కథ ఏందో ఏమి తెలియకపోయా. మనమేమో భూమన కరుణాకర్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలా అని చెప్పి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కళ్ళల్లో మంట చూస్తున్నాం మనం ఇప్పుడు. ఎందుకు ఈ మెట్టి దెబ్బలన్నీ ఎందుకు? ఆయన ఆయనకి ఏమినైనా ఆయన ఏం బ్రహ్మాండంగా కూర్చుంటాడు, సీసాలు ఎత్తుకోమి వాడు మన సాక్షి రిపోర్టర్, సాక్షి ఫోటోగ్రాఫర్ అంటే నువ్వు అర్థం చేసుకోగా. సాక్షి ఫోటోగ్రాఫర్ ఈ ఈ సీసాలు ఎత్తుకోమి ఆడే, ఇంకొకడు ఎత్తుకోమి ఆడేయటము, ఈడ ఆ సందర్నే ఫోటోలు తీయటము, ఈ కింద అయిన భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టడము, తిరుమలలో అపచారము, సీసాలు ఎత్తుకోబోతున్నారు, మద్యం దొరుకుతుంది కొండ మీద, అది ఇది, ఆ తొక్కిసలాట అంటాడు, ఆ గోశాల అంటాడు. అంటే ప్రశాంతంగా ఎవరు కూడా తిరుమలకు వచ్చి పోయేటువంటి భక్తులు ఎవరు ఉండకూడదురా. మనం అధికారంలో ఉన్నప్పుడు చేసేటివన్నీ ఇప్పుడు చేస్తున్నారని చెప్తే ఎట్టవుతుంది? ఇవాళ్ళు ఎన్ని సీసీ కెమెరాలు పెట్టినారు, ఏంది కథ, ఏ బండ్లు ఏ ఏ వైన్ షాప్లో ఎత్తుకోమినారు, ఏడి నుంచి ఎత్తుకోమినారు అని చెప్పి అన్నీ బయటికి తీసి చెప్తున్నారంటే సీసీ కెమెరా అడుగడుగునా ఉంటాయి. చంద్రబాబు నాయుడు ఏంటేది, మన జగనన్న ఉంటే ఇబ్బందిలే. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కూర్చో ఉన్నాడు కాబట్టి దొంగలు పట్టుకునేది ఆయన పని. సరే, అందులోనూ కొండ మీద ఈ విధంగా చేయటం అనేది అది బాధాకరమైనటువంటి విషయమే కదా. మరి కరుణాకర్ రెడ్డికి ఎట్ట తెలుస్తుంది? ఆ బాటలు చూడగానే ఈయన ఇక్కడ ప్రెస్ మీట్ పెడతాడు. ఆ పాలేరుగాళ్లకు పకీరుగాళ్లకు ఒకరోజు చెప్పండి రా, ఆలోచన చేయండి రా, తిరుమల జోలు మనం వద్దులేరా, దేవుడి కాడ ఎందుకురా. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి బయటకు వచ్చి చెప్పగలుగుతాడా, వాళ్ళు నా మనుషులు కాదు, వాళ్ళు నాకు వాళ్ళకు ఎటువంటి సంబంధం లేదు అని ఏమన్నా చెప్పగలుగుతాడంట్రా? నేను చెప్పేది అదే స్వామి లింగారెడ్డి, నీకు అదే చెప్తున్నా నేను. ఆ బాధలు ఎందుకు పడటము, ఆ బాధలు ఎందుకు చేయాలా? అసలు ఈయన ఏం ప్లాన్ చేస్తున్నాడు, కొండ మీద ఏమి కుట్ర చేద్దాం అనుకున్నాడో అది తెలీదు. ప్రతి ఒక్కటి కూడా ఆయన మేము అది చేస్తున్నాం, మేము ఇది చేసాం, మేము అధికారంలో ఉండి నేను కొండ మీద చైర్మన్గా ఉన్నప్పుడు చేయి తప్పు కదా అది. ఆ విధంగా వీళ్ళేనా వీళ్ళేమన్నా హిందువులా, వీళ్ళేమన్నా హిందువులకు సంబంధించిన మనుషులా? ఒక క్రిస్టియన్ను ఈ క్రిస్టియన్లు పోయి ఆ కొండ మీద టీటీడీ చైర్మన్లు చేయటము, ఆ వైవి సుబ్బారెడ్డి, ఆ ధర్మారెడ్డి, ఈ భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళు చైర్మన్లుగా వీళ్ళు చలామణి చేస్తా ఉన్న క్రమంలో ఎట్ట కొండ మీద అవినీతి చేశారు ఎవడికి తెలియదు లింగారెడ్డి.
ఏమన్నా మాట్లాడితే అది అంటారు ఇది అంటారు, పాలేరుగాళ్ళ దగ్గర సీసాలు ఇచ్చి పంపించారు. ఆ పాలేరుగాళ్ళ దగ్గర ఇంకా ఇంకా ఏదన్నా వికృతమైన పనులు చేయండిరా మీరు, మీరు చేస్తానే నాకు చెప్పండి, నేను ప్రెస్ మీట్ పెట్టాలేడా. అది చేయించేది కరుణాకర్ రెడ్డే కదా, ఇంకెవడన్నా ఎవడు చేయించాడు? వెంకటేశ్వర స్వామి మీద అంత కోపం లేకుండా ఉంటేనే నల్ల రాయి కొట్టండి తిట్టండి అని మాట్లాడిన భూమన కరుణాకర్ రెడ్డి గతంలో ఈయన ఇప్పుడు హిందూ చక్రవర్తి అయిపోయినాడు హిందువులకి అందరికీ. ఈడు ఎటాడు బోగ్గాడు, ఈ ఈ బోగు పనులు ఏందనేది ఎవడికి తెలీదా? కరుణాకర్ రెడ్డి గారి కూతురు ఏ విధంగా చేసుకునేది? నేను పెళ్ళా తిరుమలలో ఏమన్నా జరిగింది పెళ్ళి ఏమన్నా చర్చిలో జరిగిందిరా స్వామి? మనోళ్ళు కూడా కొన్ని తెలుసుకోవాలా, తెలుసుకోకుండా ఊరికేనే ఏదంటే అది ఇట్లాంటి అవలే పనులు చేయటము, అడ్డంగా దొరికిపోవడము. ఇప్పుడు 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 ఏమని చెప్తారు వీటికి సమాధానము? కస్టడీ లేక నలుగురేమో పోయినారు, ఇంకా ఒకడు ఉన్నాడు. ఆ సోషల్ మీడియా కార్యకర్తలు అయిపోయా, వాటిలో సాక్షి ఫోటోగ్రాఫర్ ఒకడు. ఈ ఫోటోగ్రాఫర్కి వాడికి ఏడాడినా ఫోటోలు తీసుకుంటా ఉండకుండా ఈ సీసాల కాడైందిరా ఈడి ఈడికి ఏం ఆశ చెప్పినారో. భూమన కరుణాకర్ రెడ్డి కొడుకుని మొన్న ఏ విధంగా ఎత్తినారో చూడలా, నల్లగొడ్లు వేసుకు చా ఎక్కువ ముందు మళ్ళీ మాట్లాడదామన్నారు. ఈ వీళ్ళని ఈ హౌలేగాళ్ళని ఉండిచ్చారు బే. ఎంత తప్పురా ఆ మాదిరి చేయటము. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తున్నారు, బ్రహ్మాండంగా వసతి ఉండాది, బాగా అన్నప్రసాదాలు ఉన్నాయి, లడ్డు నాణ్యత బాగుండాది, దర్శనానికి పోయేటప్పుడు అన్ని వసతులు సమకూర్చినారు, బాగుండాది. నేను కూడా పోయినా మొన్న, దానికి మనోళ్ళు ఏదేదో మాట్లాడినారు. సరే అది వేరే విషయంలే, మాట్లాడుకుంటే కానీ మనమేమి లంచాలు ఇచ్చాము కొనుక్కోనేం బోలా. మనం అధికారంలో ఉన్నప్పుడు నాకు టికెట్ అడిగితేనే పదివేలు అడిగినారు, నీకు ఒకటికి పదివేలు తగ్గించినావు అన్నాడు వైసీపీ గవర్నమెంట్లో. మనం అధికారంలో ఉన్నప్పుడు రా ఆ మాదిరి దర్శన టికెట్లు అమ్ముకున్నారు, లడ్లు అమ్ముకున్నారు. అదేవిధంగా ఆడ ఇది ఇది ఆశీర్వచనం చేసేటప్పుడు కప్పే ఆ వస్త్రము, ఆ మహిళలకు ఇచ్చేటువంటి ఆ జాకెట్ పీసు అన్నీ కల్తీలే, అన్నీ కల్తీలే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. భూమన కరుణాకర్ రెడ్డి ఏం చేస్తాడు తెలిసిన బయటకు వచ్చింది అంటాడు, లోపల పోయి బైబిల్ చదువుకుంటాడో, నీకు అది అర్థం కాల. సరే ఇప్పుడు అన్ని దొమ్మలు ఉన్నాయి, ఇప్పుడు అన్ని కథలు చేసినారు కదా కొండ మీద, సాక్ష్యాధారాలతో కూడా బయటపడినాయి కదా. దమ్ము ధైర్యం ఉంటే, ఏందే దమ్ము ధైర్యం రెండు కన్నా ఉంటే ఈ మద్యం బాటిల్ ఎత్తుకొని పోయి కొండ మీద పెట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఏ చర్చిలోనైనా పెట్టేదానికి దమ్ములు ఉన్నాయి వీళ్ళకు? చర్చిలోకి పోయి పెట్టమని చెప్పరా ఈ బాటల్లా? అంటే ఈరోజు బయటపడినాయి, బయటపడకుండా నేను ఎప్పుడు మాట్లాడాలి లింగారెడ్డి మాట్లాడడం మాట్లాడబోంగడా. చర్చిలోకి ఎత్తుకొని పోయి మద్యం బాటలు పెట్టే దమ్ముడాదా భూమన కరుణాకర్ రెడ్డి పాలేరుగాళ్లకు?
అంటే హిందువులు అంటే వెంకటేశ్వర స్వామి అంటే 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 వీళ్ళకంత ఈ హిందువులు అంటే అంత చులకనగా ఉండారు కొడకలకు? ఇష్ట ప్రకారం తీరిపోతారు, ఎప్పుడు పడతాయో మెడి దెబ్బలు మామూలుగా పడవు. ఆ పెట్టమని చెప్పు. దమ్ము ధైర్యం రెండు కన్నా ఉంటే ఈ మద్యం బాటిళ్ళు ఎవరైతే కొండ మీదకి ఎత్తుకొని పోయి వేసే వాళ్ళు ఉన్నారో వెంకటేశ్వర స్వామిని అపచారం చేయాలని చెప్పి వీళ్ళు ఏ విధంగా ఎన్ని కుట్రలు చేస్తున్నారో అన్ని కుట్రలు క్రైస్తవుల మీద చేసేటువంటి దమ్ము ఉండాదా అని అడుగుతున్నా నేను. నేను ఇడేమి మన ఇద్దరం మాట్లాడడం, మనమేం కులాల మధ్యనో లేకంటే మతాల మధ్యనో చిచ్చు పెట్టాలని కాదు. తిరుమలలో తిరుమల మీద జల్లేటువంటి విష ప్రచారాన్ని చర్చీల మీద జల్లే దమ్ము ఉండాదా? చర్చిల్లోకి ఎత్తుకొని బీరు బాటలు పెడతారా? అది ఒకటే నా పాయింట్ రా. మరి మూసుకొని మర్యాదగా ఉంటే బాగుంటుంది. ఎందుకు ఇట్లా డబులే మాటలన్నీ చేసి ఊరికే లేనిపోంది? చెప్పు లింగారెడ్డి, నువ్వన్నా కరుణాకర్ రెడ్డి గారికి ఎందుకు ఇట్లాంటి అవలే పనులు చేసి ఇప్పుడు అడ్డంగా దొరికిపోయినాడు, ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడమని చెప్పు. వాళ్ళు నాకు సంబంధించిన మనుషులు కాదంటాడంగా, ఈయనే పెట్టమని ఉంటాడు. ఒరే మీరు ఎన్ని గంటలకు పెడతారా అని అంటాడు, ఎన్ని గంటలకు ఫోటో బయట పెడతారా అంటాడు, బయట పెడతారా అంటాడు, మీడియాని పిలుచుకుంటాడు, మైకాల ముందు కూర్చొని అయిపోయి జారిపోయి నేను హిందువుల చక్రవర్తిని, నేను నా అట రోడ్డు ఎవడు లేడు, కేదార్నాథ్ బద్రీనాథ్కు పోయి ఆడ ఆ దండాలు పెట్టుకొని ఆడ ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టిన పాట హిందువులు కాదని చెప్పి చెప్పి ఆయనకు ఒకసారి చెప్పి ఇంకనైనా సరే మర్యాదగా మట్టంగా ఉండమని చెప్పరా నాయన. ఎందుకు ఈ పెంటంతా ఇప్పుడు మనం ఎట్ట ఎత్తిపోసుకోవాలి దీన్ని? సరేలే మరి అయితే కానీ.